అవకాశం ఈ మహానాడు వేదికలో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మీరందరూ కూడా పాల్గొనాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఆగిపోయినది ఆడ మైకు. కాబట్టి రేపు జరగబోయే లక్షలాది మంది మీటింగును విజయవంతం చేయాలా. అలాగే మన మీటింగుకు సెక్యూరిటీగా వచ్చిన పోలీస్ అధికారులకు, అలాగే మన కళాకారుల బృందం గొంతు చించుకొని నరాలు కట్టయ్యే విధంగా పాడుతున్న కళాకారులను, వాళ్ళ యొక్క పాటలను, వాళ్ళ యొక్క ఆవేదనను వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చినారు. గతంలో అనేక మంది మహానాడు వేదికల్లో స్వచ్ఛందంగా వచ్చినటువంటి పోరాట యోధులు ఎంతో మంది ఉన్నారు. తెలంగాణ అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కళాకారుల గానాన్ని, వాళ్ళ యొక్క దాంట్లో సారాంశాన్ని తీసుకుని పోయి మీరు వాడవాడలా తెలియజేయాలని తెలియజేస్తూ ఒక్కపారి గట్టిగా ఎన్టీఆర్ అమరయండి, ఎన్టీఆర్ గట్టిగా ఎన్టీఆర్, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. Thank you, thank you. అన్నా మీరు పాడండి, నరసింహన్న పాడు.
అందరికీ స్వాగతం మరొకసారి. ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మిమ్మల్ని ఒక్కసారి గతం గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాను మీ దగ్గర. అమ్మా, రాముడు ఎట్లుంటాడంటే ఏం చెప్పారు మీ అమ్మా నాన్న? ఏం చూపించారు? అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటో చూపించారు. అవునా కాదా? అవునా కాదా? ఎస్. నాకు మా అమ్మ రాముడు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఫోటోనే చూపించింది. ఈ రాష్ట్రంలోనే కాదు దేశానికే. అన్న
శానిటేషన్ సిబ్బందికి విజ్ఞప్తి, విఐపి గ్యాలరీ వెనక పక్క ఉండే గ్యాంగ్ వేలో, వివిఐపి ఉండే గ్యాలరీ వెనక పక్క గ్యాంగ్ వేలో చెత్త డ్రమ్ములు అలాగే ఉన్నాయి.
హలో.
మీకు పదే పదే చెప్తున్నప్పుడు కూడా మీరు స్పందించడం లేదు. దయచేసి శానిటేషన్.
అన్నింటి కూడా త్వరితగతిన పదే పదే చెప్తున్నప్పుడు మీరు స్పందించడం లేదు.
శానిటేషన్ వారు స్పందించండి. మన నినాదం స్వచ్ఛాంధ్ర కాబట్టి మనం మన పరిశుభ్రాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అది గమనించండి. ఇప్పుడు అందరికీ రాముడంటే అన్న ఎన్టీఆర్ గారి రూపమే గుర్తుకొస్తుంది. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రామారావు గారి రాముడి అవతారంలో ఆయన్ని పూజ చేసుకునే భాగ్యం మాకు కలిగినందుకు సంతోషిస్తూ సినీ కొరియోగ్రాఫర్ సత్య మాస్టర్ గారి బృందంచే ఇప్పుడు రఘుకుల తిలక రారా ఆరాధిద్దామా? అన్న ఎన్టీఆర్ గారిని ఒక్కసారి మన చేశారు. మీరందరూ ఒక్కసారి గట్టిగా వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుకుంటున్నాం. అన్న ఎన్టీఆర్ గారికి ఎంతమంది గుర్తొచ్చారు? ఒక్కసారి చేతులు ఎత్తండి. ఎంతమంది గుర్తుకొచ్చారు? ఒక్కసారి గట్టిగా అమర్ రహే,
ఎన్టీఆర్.
అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే.
జై ఎన్టీఆర్, జై chandrababu, జై లోకేష్ బాబు.
Thank you అండి, thank you, thank you very much అండి అందరికీ.
Thank you, thank you.
మీకు ఇప్పుడు స్వచ్ఛత పరిశుభ్రత అంటే ఇంతకుముందు ఒక చిన్న గుర్తుకొచ్చింది. మా హరిబాబు గారు, డోర్నాల హరిబాబు గారు, నెల్లూరు సాంస్కృతిక విభాగం అధ్యక్షులు, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు సాంబోలు హరినాథ్ గారు, మీరు ఎన్నో చూసుంటారు వీళ్ళని. గత 5 సంవత్సరాల రాక్షస పరిపాలనలో దేనికి లెక్క చేయకుండా మిమ్మల్ని అనేక రూపాల్లో వీళ్ళు అలరించారు, మిమ్మల్ని ఉత్సాహపరిచారు. అనేక రీల్స్ ద్వారా కావచ్చు, వీడియో స్కిట్ల ద్వారా కావచ్చు, గత ప్రభుత్వ విధానాలని ఎండగట్టిన ఈ సాంస్కృతిక విభాగ సభ్యులు ఇప్పుడు మీ ముందుకి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే అంశం మీద ఒక చిన్న స్కిట్ చెప్తారు. ఆ గ్యాప్లో మిగతావి మేము అరేంజ్మెంట్ చేసుకుంటాం. Thank you.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం P4లో భాగంగా ఒక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రని ఒక అంశంగా చేర్చడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీకోసం. జనరల్గా మన ఇళ్ల దగ్గర పారిశుధ్య కార్మికులకి, అలాగే మన ఒక ఇంటి ఓనర్కి జరిగే సన్నివేశం మీ అందరి ముందు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సొలుపే ఉండదులే, ఇద్దరం ఒకటై
హలో, ఇదో ఇదో నేను పక్క వీధి దాకా వెళ్ళొస్తా, కానీ మొత్తం శుద్ధంగా చిమ్మేసి ఓ పక్కన పెట్టు.
నీ కావలసింది నా దగ్గర ఉంది.
సొంతంగా.
ఏందా నీకేనా పాటలు వచ్చేది, మాకు రావా? ఏమైపోయారా ఇంత 3-4 రోజుల క్రితం నుంచి ఏడైపోయారా?
4 రోజుల నుంచి మన విజయవాడలో వచ్చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ మీద ఒక చిన్న మీటింగ్ పెడుతుంటే వెళ్ళాం.
అవునయ్యా, అక్కడ స్వర్ణాంధ్ర మీద పెడితే ఇక్కడ ఎవరు చెమ్ముతారు రోడ్లలో? మేము మీరా ఏడొస్తున్నారు ఇప్పుడు చూడు, ఈ ప్రాంగణంలో ఆ చెత్త అంతా ఉంది, ఆ డబ్బాలు ఉన్నాయి, తీసేయమని చెప్పి వాళ్ళే చెప్తుంటే.
ఓ వస్తుండదంటే మా వాళ్ళ చేస్తున్నారులే బా. సరే ఏంది అదే ఆ చేతిలో ఏంది?
ఏంది
ఓ ఏంది అదే?
అదే చెత్త
ఏ చెత్త ఎందుకు రోడ్డు మీద వేస్తున్నావా?
ఎక్కడేయాలి? మీ ఇంట్లో వేయాలి. ఇంకా
మా ఇంట్లో ఎందుకు వేస్తారా? ఇదిగో దూరంగా చెత్త కుప్ప పెట్టొద్దు కదా. ఇదిగో మా వాడు వస్తుందా, అది చూపిస్తాడు.
ఎక్కడ పెట్టారు మీరు చెత్త కుప్పతోటే?
అదిగో ఆ సుబ్బారావు ఇంటి పక్కన ఉందా?
ఏ సుబ్బారావు ఇంటి పక్కన వాడికి నాకు తగు, వాడికి నాకు గొడవ, వాడింటి ముందు ఎట్ట పెడతారా మీరా? ఆ పక్కన కృష్ణారావు ఉన్నాడు, వాడి దగ్గర పెట్టచ్చు కదా మీరా?
అంటే నీ ఇష్టం వచ్చిన చోట పెట్టది. ఎక్కడైతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుందో, ఎక్కడైతే కొంచెం నీట్గా ఉంటుందో అక్కడ చూసి పెడతారు. అక్కడ వేయాలా?
నేనైన చెత్త అక్కడ.
ఊరే సరే అక్కడ వెయ్యవు. ఇప్పుడు పొద్దున్న 5 గంటలకు మా వాళ్ళు తడి చెత్త పొడి చెత్త అంటే విజిల్స్ వేసుకుంటా వస్తున్నారు కదా.
ఏంది తెల్లారుజామున 5 గంటలకు మేము నిద్రలేసి రావయ్యా పారిశుద్ధ్య కార్మికుడా అంటే మేము చెత్త వేయాలి ఆయనకే? ఓ తెల్లారుదులు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి మాకు, నువ్వు కానీ చెత్త వేయొద్దు అంటావు, ఏదేదో చెప్తావు.
ఏందో ఆ సాంస్కృతిక కార్యక్రమాలు. ఓయ్.